వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటారు, ఎంప్లాయీస్ గా, ఉద్యోగస్తులుగా, కూలీలుగా బతకాల. మైన్స్ వాళ్లే నిర్వహిస్తారు, వడ్డర్లు సగరులు అక్కడ పనిచేసే వాళ్ళుగా మిగిలిపోవాల. హోటల్స్ వాళ్లే నిర్వహిస్తారు, అక్కడ హౌస్ కీపింగ్ లో రజకులు మరి బట్టలు ఉతికే వాళ్ళుగా ఉండిపోవాల. ఇట్లా ఎక్కడ చూసినా సరే మనల్ని ఇంకా కూలీలుగా చూస్తున్నారు, మనకి చాలా అన్యాయం చేస్తున్నారు. ఈ రోజున బీసీలు జనాభా దామాషా పద్ధతిలో చట్టసభల్లో మనకు ప్రాతినిధ్యం రావాలని చెప్పి మనం ఫైట్ చేయాలి. అంబేద్కర్ పుణ్యమని ఎస్సీ ఎస్టీలకు అది దక్కింది, మనకు దక్కలా. మన తరపున పోరాడిన నాయకుడు లేడు. ఆ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం అన్యాయం చేసింది, ఈ వచ్చిన బీజేపీ ప్రభుత్వం కూడా కులగణనని చేపట్టింది. మేము చట్టసభల్లో రిజర్వేషన్లు ఇస్తామనే మాట కూడా బీజేపీ మాట్లాడట్లా. ఇదంతా మనం డిమాండ్ చేయాలా, చట్టసభల్లో బీసీలకి జనాభా దామాషా పద్ధతిలో సీట్లు ఇవ్వాలా అనేది ఒక్కటిమ్మనండి చాలు. వేరే మనకి అక్కర్లు అన్ని మనం చేసుకుంటాం. రాజ్యాధికారం మన చేతిలో ఉంటే మనకు కావాల్సినవన్నీ మనం చేసుకుంటాం.